Hi friends, welcome to AMMA NEWS. కందుకూరులో మంగళవారం రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ ycp ఆధ్వర్యంలో చేపట్టిన రైతు పోరు కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. అంబేద్కర్ విగ్రహం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించాలన్న ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. భారీగా పోలీసులు విగ్రహం వద్ద మోహరించారు. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన టెంట్ను కూడా పోలీసులు తొలగించారు. ఈ సందర్భంగా burra మధుసూదన్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన ఆయన కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావుపై పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
జై జై jagan, జై జై jagan. అమర డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఏమంటే అర్థం చేసుకోవాలంట. మీరు తీయండి, మీరు తీయండి మాకు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ రైతుల అన్యాయం మీద రైతులందరినీ కూడా కూడగట్టుకొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఈరోజు ర్యాలీగా వచ్చేసేసి సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా మొత్తం చూసుకున్నా కానీ, కందుకూరు కాన్స్టిట్యున్సీ మొత్తం చూసినా కానీ ఎక్కడ కూడా రైతులకి ఏ పంట పండించినా గిట్టుబాటు ధరలు లేవు. పొగాకు కావచ్చు, కంది కావచ్చు, మిరప, పెసర, యూరియా, రకరకాలుగా వరి, ఎక్కడ ఏ పంట పండించినా గిట్టుబాటు ధరలు లేవు. రైతులందరూ కూడా యూరియా కావచ్చు, సూపర్ యూరియా అందుబాటులో లేవు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా యూరియా కొరత వల్ల రైతులలో క్యూలు కిలోమీటర్ కొద్దున్నారు. యూరియా మటుకు బయట మార్కెట్లో బ్లాక్ మార్కెట్లో 400 నుంచి 600 రూపాయలు దొరుకుతుంది. అంతా బ్లాక్ మార్కెట్ మయం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మొన్న మధ్య మనం టీవీలో చూస్తే రైతులు మళ్ళీ పంటకు కూడా యూరియా దాచిపెట్టుకోనికి ఈ విధంగా కల్పిస్తున్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం నిజంగా చాలా అన్యాయం ఇది. ఎందుకంటే రైతులందరూ కూడా వాళ్ళకి ఏది కావాలో దానికోసమే ఫైట్ చేస్తారు, వేరే దానికోసం వాళ్ళు ఫైట్ చేయరు. వాళ్ళంత మాట్లాడడం నిజంగా చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తాం చంద్రబాబు నాయుడు గారిని, గవర్నమెంట్ని, కుటుంబ గవర్నమెంట్ని. మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారాగా అన్ని పంటల రైతులందరూ అందరూ కూడా యూరియా కావచ్చు, సూపర్ రకరకాల అన్నీ కూడా వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఆ గ్రామంకి వచ్చేసేసి తీసుకెళ్ళి వాళ్ళు పంటలు పండించుకున్న స్థితిని మనం చూసాం. ఆ పరిస్థితిని ఇప్పుడు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు చూస్తే రైతులందరూ రోడ్డు మీదకి వచ్చారు. ముఖ్యంగా పాత పద్ధతి కాకపోయినా వాళ్ళకి నచ్చిన పద్ధతిలో, వాళ్ళకి అనుకూల పద్ధతిలో రైతులకు మేలు జరిగే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము చూస్తే ఈరోజు ఈ ధర్నా చేస్తున్నామంటే రైతుల పక్షాన్ని స్వచ్ఛందంగా చూస్తే దగ్గర దగ్గర 2000 మంది రైతులు వచ్చేసేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి రోడ్డు మీద రావడం జరిగింది. ఇది చూసిన ఈ గవర్నమెంట్లో బుద్ధి తెచ్చుకొని రైతులు మేలు చేయాలని మనస్ఫూర్తిగా మీడియా ద్వారాగా వాళ్ళని ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తున్నాం, ఎవరైనా ఏదైనా గొంతు ఇప్పితే ఆ గొంతు నొక్కేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, జైలు వేసేయాలి. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, ఈ కూటమి చేసిన అన్యాయమే చూస్తున్నారు. మంచి సమయంలో మంచి రోజుల్లో ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్తారని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఒకటే కందుకూరు కాన్స్టిట్యున్సీ రైతు సోదరులందరికీ ఒకటే మనవి, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మొన్న మనం చూస్తే కరేడు రైతులందరూ కూడా సంవత్సరానికి 2-3 పంటలు పండే పొలాలంతా కూడా అక్విజిషన్ చేసేసి ఇండో సార్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పక్షం మేము పోరాటం చేశాం. రాబోయే రోజుల్లో కరేడులో ఆ పొలాన్ని రైతులకే ఉండే విధంగా, ఆ పొలాన్ని వాళ్లే పంటలు పండించుకొని తినే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేస్తాం. ఒకవేళ వాళ్ళు ఏదో రూపంగా ఆ పొలాన్ని గుంజుకోవాలంటే కోర్టుకు పోయినా కానీ స్టే తీసుకొచ్చి నిలబెట్టి అది కనిగిరి రైతులకే చెందేదిగా చూస్తామని చెప్పి కందుకూరు రైతులకే, కందుకూరు కాన్స్టిట్యూన్సీ కనిగిరిలో కూడా ఉంది ప్రాబ్లం ఉంది, అక్కడ కూడా ఇబ్బంది లేకుండా కరే రైతులు మేలు జరిగే విధంగా చేస్తున్న మనస్ఫూర్తిగా మీ ద్వారాగా రైతులకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మనం గమనిస్తే రాష్ట్రంలో ఏ పక్కకు పోయినా దోచుకో దాచుకో పంచుకో, Kandukur అయితే ఘోరాతి ఘోరం, ఆంధ్రజ్యోతి వాళ్ళే రాస్తున్నారు ఘోరంగా. మరి వారికి ఇకనన్నా మరి కళ్ళు తెరిచేసేసి ఆ కార్యక్రమాలు మానుకోవాలని చెప్పి మీ ద్వారాగా ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే సాక్షి వాళ్ళు ఏదైనా చెప్పారంటే ఏదో పార్టీ అనొచ్చు, ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈనాడు కూడా రాస్తున్నారు, భయంకరంగా రాస్తున్నారు అవినీతి మీద. లెటర్ ఇవ్వాలంటే 10,000 కావాలంట, రకరకాలుగా బియ్యము పేకాట రకరకాలుగా టీవీల్లో పేపర్లో ఆంధ్రజ్యోతి వస్తుంది. ఇకనైనా ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమాలు మానుకొని రైతులు పడుతున్న కష్టాల మీద, ఖరీదు రైతుల కష్టాల మీద, ఇంకా ప్రజలకు ఏం కావాలో దాని మీద దృష్టి పెడితే నిజంగా నీకు ఓటేసినందుకు వాళ్ళు <laughs> మళ్ళీ ఆలోచన చేస్తారు. ఇది మానుకొని నువ్వు డబ్బే అవినీతే చాలు నాకు, నేను ఎలక్షన్కి అంత పెట్టాను ఇంత పెట్టాను అంత ఇంత ఊరిపెట్టి చెప్పాను నేను.